ఎలా?
మాంజాతో.
చూడండి, మన తరుణ్ kite flying చేస్తున్నాడు. ఓ, ఇప్పుడే స్టార్ట్ చేసినట్టున్నాడు. ఈ కొంచెం దూరం వెళ్ళింది, నాకైతే కనిపించట్లేదు, ఫుల్ ఎండగా ఉందన్నమాట ఇక్కడ. మరి తరుణ్ మాత్రం తన పట్టుదలని అసలు వదలట్లేదు. ఓ, it's going. ఎవరైతే అవును ఇప్పుడు నాలాగా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు అందరు sankranthi టైంలో, కానీ మాంజాన్ మాత్రం యూస్ చేయొద్దు. వాటి వల్ల పక్షులు చనిపోయే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. సో అసలుకే ఇప్పుడు స్పారోస్ చాలా అంతరించిపోయినాయి. అసలుకి ఇప్పుడు స్పారోస్ చాలా అంతరించిపోయినాయి. సో వెతకాలి అంటే పల్లెటూరులో అక్కడక్కడ కనిపిస్తున్నాయి. సో మాంజాన్ మాత్రం దయచేసి యూస్ చేయొద్దు, అవి మన బర్డ్స్కి చాలా హార్మ్ఫుల్, అవి అంతరించిపోతున్నాయి. So kindly share this video to every.